ఇది గతంలో కూడా చెప్పుకున్నాం. ఇకపై no job mela, so job మేళాలు అవసరం లేదు. DEET digital employee exchange of Telangana అని చెప్పేసి మనం గతంలో కూడా చెప్పుకున్నాం కదా, అదొక యాప్ ఉంటుందని. తెలంగాణలో కూడా ఏమైనా ఉంటే ప్లే స్టోర్లో పోయి deet అని కొట్టుర్రి వస్తుంది. దాంట్లో మీ వివరాలు నమోదు చేసుకోరి. అటు ప్రైవేట్ సంస్థలు కూడా వాళ్ళ వివరాలను అన్ని ప్రైవేటు ప్రభుత్వ రంగ అన్ని సంస్థలు కూడా వాళ్ళ వివరాలు అలా స్టోర్ చేసుకున్నాయి. జస్ట్ లైక్ నౌకరీ డాట్ కామ్ మీకు జాబ్స్ కోసం ఎట్లయితే వెబ్సైట్లు ఉంటాయో అట్లే అన్నట్టు deet యాప్లో మీ వివరాలు నమోదు చేస్తే డైరెక్ట్ ఏ ఏ కంపెనీకి మీరు సూటబుల్ ఉంటే ఆ కంపెనీ మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలవచ్చు, లేదా ఫోన్ కాల్ ఇంటర్వ్యూ చేయొచ్చు, డైరెక్ట్ తీసుకోవచ్చు, అది డిపెండ్స్. సో అట్లా ఉండే అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగాలకు డీఈటీని సంప్రదించాలి. నిరుద్యోగుల వివరాలు నమోదు చేసుకోవాలి. అవసరాల మేరకు ఎంపిక ప్రక్రియ. ఐదు వందల అరవై కంపెనీల్లో నాలుగు వేల నాలుగు వందల పదిహేను ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయట ప్రైవేట్ కంపెనీలకు సంబంధించి. నిరుద్యోగుల నుంచి అరవై నాలుగు వేల ఒక వంద అరవై దరఖాస్తులు వచ్చినాయట. జాబ్ మేళాలు నిర్వహించి ఇంటర్వ్యూల ద్వారా ఉద్యోగాలు ఇచ్చే సంస్కృతి ఇప్పటివరకు ఉంది. కానీ ఇకపై నేరుగా జాబ్ మేళాలు పెట్టేందుకు కుదరదని పరిశ్రమల శాఖ స్పష్టం చేసింది. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే digital employee employment exchange of Telangana డీఈఈటీని తీసుకొచ్చింది. ఇందులో నిరుద్యోగులు తమ వివరాలు నమోదు చేసుకుంటే నిరుద్యోగులు తమ వివరాలు నమోదు చేసుకుంటే చాలు, ప్రైవేట్ కంపెనీలు తమకు అవసరమైన వారిని ఎంపిక చేసుకుంటాయని, అటు కంపెనీలు ఇటు నిరుద్యోగుల మధ్య వారధిగా deet పనిచేస్తుందని పరిశ్రమల శాఖ అనేది తెలిపింది. మనం గతంలో కూడా దీని మీద చాలా వీడియోలు చేసినాం. DEET digital employment exchange of Telangana అని ఉంటుంది. దాంట్లో మీ వివరాలు కూడా నమోదు చేసుకోరి. ఇక ఇక్కడ నుంచి జాబ్ మేళాలు అవసరం లేదని కూడా చెప్తారు.